ఈ అమ్మాయి దగ్గర సాధారణ కళ్ళజోడు కాదు, అది చాలా స్పెషల్ గాగుల్స్ ఉంటాయి. అవి స్కానింగ్ చేసేవి. ఆమె కొన్ని సెకండ్లలోనే ఆ ఖరీదైన హారం యొక్క పూర్తి 3D image ని చేసేస్తుంది. సిగ్నల్ తో పాటు దాన్ని మొత్తం తన టీమ్ కి పంపించేస్తుంది. టీం వాళ్ళు వెంటనే గోలియన్ అనే స్పెషల్ మెటీరియల్ తో అచ్చం అలాంటి నకిలీ హారం రెడీ చేసేస్తారు. కానీ అసలు టార్గెట్ ఆ హారం కాదు, దాని మధ్యలో ఉన్న ఆ హీరా మాత్రమే. దాని విలువ కోట్లలో ఉంటుంది. సాయంత్రం పాపులర్ యాక్ట్రెస్ లిండా ఒక హై క్లాస్ డిన్నర్ పార్టీలో ఆ హారం వేసుకుని వస్తుంది. ఆమె భోజనం చేస్తుండగా టీంలో ఒకడు షెఫ్ గా వచ్చి లిండా ప్లేట్ లో ఒక నల్లటి లిక్విడ్ కలిపేస్తుంటాడు. కాసేపటికి వెయిటర్ ఆ బుక్లెట్ ని ఆమెకు సర్వ్ చేస్తుంటాడు. లిండాకి ఏమీ తెలీదు. ఆమె ఆ ఫుడ్ తినేస్తుంది. కొద్దిసేపటికే ఆమెకి అనారోగ్యమయ్యి తొందరగా వాష్రూమ్ కి పరిగెడుతుంది. వాష్రూమ్ బయట టీంలో ఒక అమ్మాయి లస్సీ ముందుగానే రెడీగా ఉంటుంది. లిండా లోపలికి వెళ్ళగానే లస్సీ గార్డ్స్ ని అడ్డుకుని, ఇది లేడీస్ వాష్రూమ్, మీరు లోపలికి రాకూడదు అని చెప్తుంది. గార్డ్స్ బయటే ఆగిపోతారు. అదే సమయంలో టీంలో ఇంకో అమ్మాయి నర్స్ వేషంలో లోపలికి వెళ్తుంటుంది. లిండాతో సానుభూతిగా మాట్లాడుతూ, ఏంటమ్మా ఏం జరిగింది అని అడుగుతూ చాపట్టుగా ఆమె గొంతు నుంచి హారం తీసేసి వెంటనే టీం కి సిగ్నల్ ఇచ్చేస్తుంది. ఇంతలో బయట లస్సీ ఒక వెయిటర్ తో ఉద్దేశపూర్వకంగా ఘీ కొట్టి అతని కెమెరా లేని ఒక మూలకి తోసేస్తుంది. అదే టైంలో నర్స్ వేషంలో ఉన్న అమ్మాయి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి చోరీ చేసిన హారాన్ని ఆ వెయిటర్ పట్టుకున్న థాలీలో చాపట్టుగా పెట్టేస్తుంది. వెయిటర్ కి ఏమీ అర్థం కాదు. అతను ఆ థాలీని కిచెన్ కి తీసుకువెళ్తుంటాడు. అక్కడ మరో టీం మెంబర్ రెడీగా ఉంటాడు. అతను ప్లేట్ నుంచి హారాన్ని తీసి నీళ్లతో కడిగి మౌకా చూసి జేబులో దాచేసుకుంటాడు. తర్వాత ఆ అమ్మాయి వాష్రూమ్ లోకి వెళ్లి డోర్ లాక్ చేసి ఆ హారాన్ని చిన్న చిన్న ముక్కలుగా బద్దలు కొట్టడం స్టార్ట్ చేస్తుంటుంది. ఇంతలో లిండా బయటకి రాగానే గార్డ్స్ చూస్తారు. ఆమె గొంతులో హారం లేదు. వాష్రూమ్ మొత్తం సెర్చ్ చేస్తుంటారు, కానీ ఏమీ దొరకదు. అప్పుడు టీంలో ఇంకో మెంబర్ సింగ్ దగ్గరికి వెళ్లి గట్టిగా అరుస్తుంటాడు, ఇదిగో హారం దొరికింది, అది నకిలీ హారం, అది ముందుగానే అక్కడ దాచి ఉంచుతారు. గార్డ్స్ చెక్ చేస్తుంటారు. అంతా నార్మల్ గా అనిపిస్తుంది. లాక్ డౌన్ ఎత్తేస్తారు. టీమ్ మెంబర్స్ ఒక్కొక్కరుగా బయటకి వచ్చేస్తుంటారు. కానీ వాళ్ళ దగ్గర ఇప్పుడు కోట్ల విలువైన అసలు హీరా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి దాచేసుకుంటారు. స్నేహితులారా, గుండె మీద చెయ్యి పెట్టి చెప్పండి, మీ జీవితంలో ఎప్పుడైనా మజాక్గా లేక సీరియస్ గా ఏదైనా చోరీ చేశారా? చేస్తే ఏం చోరీ చేశారో కామెంట్ లో చెప్పండి. కానీ పోలీసులకి మాత్రం చెప్పొద్దు.